హలో ఫ్రెండ్స్, మా అత్తమ్మ గారికి ఈరోజు కుక్కర్ దమ్ బిర్యానీ స్పెషల్గా చేయండి. కుక్కర్ దమ్ బిర్యానీ అనేది చేశానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా ఈజీ అండి, టేస్టీగా కూడా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. బిర్యానీ దినుసులు అనేవి ఉంటాయి ఫ్రెండ్స్. ఆ బిర్యానీ దినుసులన్నీ మనం మసాలా లాగా పట్టుకోవాలి. అన్ని రకాలు ఉంటాయి, అన్ని రకాలు వేసుకొని మనం పట్టుకోవాలి. నేనైతే బయట బిర్యానీ మసాలాలు అయితే నేను యూజ్ చేయను, ఇంట్లోనే నేను ప్రిపేర్ చేసుకుంటాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్గా ఇలా బిర్యానీ మసాలా అనేది యాడ్ చేసుకొని తయారు చేసుకుంటాను నేను. ఈ పౌడర్ అనేది బిర్యానీలో వేసుకుని చాలా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అర కేజీ చికెను, 5 ఉల్లిపాయలు, ఒక టమాటా, 2 పచ్చిమిర్చి, అర కేజీ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను.
ఇప్పుడు చికెన్లో ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారము, ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, 2 స్పూన్లు పెరుగు, ముందుగా ప్రిపేర్ చేసుకున్న బిర్యానీ మసాలా వేసుకొని చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఆ మసాలా అనేదండి చికెన్కి బాగా పట్టాలి ఫ్రెండ్స్, అప్పుడు బాగుంటుంది. చికెన్ అనేది ఉప్పు పసుపు అన్నీ పడుతుంటాయి. ఇప్పుడు మనం ఆయిల్ అనేది కొంచెం యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు కుక్కర్ అనేది తీసుకొని అందులో 100 గ్రాముల ఆయిల్ తీసుకొని ముందుగా మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అవి తీసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి.
ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకొని అదే ఆయిల్లో దాల్చిన చెక్క, లవంగాయలు, బిర్యానీ ఆకు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చికెన్ని అందులో వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇట్లా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు అనేవి యాడ్ చేసుకొని కలిపి పెట్టుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ రైస్ ఉడికించుకోవడానికి నేను అర కేజీ రైస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. అర కేజీకి లీటర్ వాటర్ అనేది నేను తీసుకున్నాను. అందులో బిర్యానీ మసాలాలన్నీ యాడ్ చేయాలి. యాడ్ చేసుకోవాలండి. ఈ జీరా, బిర్యానీ ఆకులు ఒక 3 వేసుకోండి. సజీరా వేయండి, యాలకులు, కాయ అయిందో అది, ఆయిల్, ఒక స్పూను సాల్ట్, రైస్ అని వాటర్ అనేవి ఇట్లా మరుగుతూ ఉండాలి. మరుగుతున్న వాటర్లో నానబెట్టుకున్న రైస్ అనేది యాడ్ చేసుకోండి. కొద్ది కొత్తిమీర, ముందుగా ప్రిపేర్ చేసుకున్న బిర్యానీ మసాలా వేసుకోనండి, కలుపుకోవాలండి. ఇలా రైస్ అనేది ఇట్లా బాయిల్ అవ్వాలి. అది 70% అనేది రైస్ బాయిల్ అవ్వాలి ఫ్రెండ్స్. లేకపోతే మీకు ఎక్కువ బాయిల్ అయితే మెత్తగా అయిపోతుంది. కరెక్ట్గా చూసుకోవాలండి. ముందుగా రెడీ చేసుకున్నాం కదా కర్రీ అనేది, ఆ కర్రీలో ఈ వాటర్ అంతా వంపేసుకోవాలండి. వాటర్ అనేది ఉండకూడదు, మెత్తగా అవుతుంది మీకు రైస్ అనేది. పొడి పొడిలాడాలంటే వాటర్ అనేది ఒక చుక్క కూడా లేకుండా రైస్ని బాయిల్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, నెయ్యి కొంచెం పైన నెయ్యి అనేది వేసుకుంటే మీకు రైస్ అనేది పొడి పొడిలాడుతుంటుంది. కుక్కర్ మూత అనేది పెట్టుకోండి. ఎక్కువ 2 విజిల్స్ వచ్చేటట్టు చూసుకోండి. ఎక్కువ వస్తే రైస్ అనేది మాడిపోతుందండి. మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. బిర్యానీ అనేది చాలా కలర్ఫుల్గా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎంత బాగుందో బిర్యానీ అనేది. చాలా ఈజీగా ఉంటుందండి కుక్కర్ బిర్యానీ అనేది. 2 విజిల్స్ వస్తే చాలు ఫ్రెండ్స్. మనం మా అత్తయ్యని అడుగుదాం.
ఇది
ఎలా ఉంది అత్తమ్మ నా స్పెషల్?
అబ్బా, ఎంత బాగుందో, సూపర్గా ఉంది. సూపర్ చేసి అసలు చిన్న కోళ్ళ ఎంత బాగుంది, చిన్న కోళ్ళ.
Thank you అత్తమ్మ.
అసలు ఎంత కమ్మగా, రుచిగా, టేస్ట్గా ఉంది. బాగుంది, సూపర్గా ఉంది.